మక్తల్ పట్టణంలోని రేడియంట్ పాఠశాలలో విద్యార్థుల సమక్షంలో ముప్పైవ జాతీయ రహదారి భద్రతా వారోత్సవాలు ఘనంగా జరిగాయి. కార్యక్రమంలో మక్తల్ సీఐ వెంకట్, ఎస్ఐ అశోక్ కుమార్ పాల్గొన్నారు. సీఐ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని సూచించారు. హెల్మెట్ తప్పక ధరించాలని అన్నారు. రోడ్డు ప్రమాదంలో మృతి చెందితే కుటుంబం మొత్తం రోడ్డున పడుతుందని, మీ భద్రతే మీ కుటుంబ భద్రత అని అన్నారు. తాగి వాహనాలు ఎట్టి పరిస్థితుల్లోనూ నడపరాదని సూచించారు. ఫోర్ వీలర్లను సీటు బెల్ట్ పెట్టుకుని నడపాలని సూచించారు. ట్రాఫిక్ నిబంధనలు పాటించి సహకరించాలని కోరారు. కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది రఘు, ఆంజనేయులు, పాఠశాల డైరెక్టర్ బాలరాజురెడ్డి, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మక్తల్ పట్టణంలోని రేడియంట్ స్కూల్లో విద్యార్థిని విద్యార్థులతో ముప్పైవ జాతీయ రోడ్ సేఫ్టీ ప్రోగ్రాం కింద మక్తల్ ఎస్ఐ గారు నేను వచ్చి ఇక్కడ ప్రోగ్రాం కండక్ట్ చేయడమైంది. దీంట్లో స్కూల్లో టీచర్స్ అండ్ విద్యార్థిని విద్యార్థులందరూ పాల్గొన్నారు. వాళ్ళకు ముఖ్యంగా వారి కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకు వితౌట్ డ్రైవింగ్ లైసెన్స్, అదేవిధంగా వాహన తాగి వాహనాలు నడపకూడదని, సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనాలు నడపకూడదని చెప్పేసి, ముఖ్యంగా హెల్మెట్ లేకుండా వాహనాలు బయటకు తీయకూడదు, అదేవిధంగా ఫోర్ వీలర్ ఉంటే సీట్ బెల్ట్ పెట్టుకొని వాహనాలు నడపాలని చెప్పేసి వాళ్ళకి తెలియపరచడం జరిగింది. అదేవిధంగా స్టూడెంట్స్ అందరూ కూడా ప్రామిస్ చేయడం జరిగింది. మేము మా ఇంటికి వెళ్ళిన తర్వాత మా కుటుంబ సభ్యులకు, మా బ్రదర్స్, మా ఫాదర్కు వెహికల్ ఉన్నట్టు ఖచ్చితంగా వితౌట్ హెల్మెట్ తోటి బయటకు రాకూడదని చెప్పేసి మేము మారం పెట్టుకుంటాము, ఖచ్చితంగా తీసుకునే విధంగా చేసి మా కుటుంబాన్ని మేము కాపాడుకుంటాము అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ప్రామిస్ చేయడం జరిగింది. అదేవిధంగా స్కూల్ యాజమాన్యం కూడా రెస్పాండ్ అయ్యి మా టీచర్స్ కూడా వెహికల్స్ మీద వస్తున్నారు. వాళ్ళకు హెల్మెట్స్ ఉన్నటువంటి వాళ్ళకు ఓకే, లేనటువంటి వాళ్ళకు మా మేనేజ్మెంట్ తరపు నుండి కొంత కంట్రిబ్యూట్ చేసేసి హెల్మెట్స్ కూడా ప్రొవైడ్ చేస్తామని చెప్పేసి రెస్పాన్స్ చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చినారు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు. అందరికీ నేను చెప్పేటటువంటిది ఏంది అని అంటే, కుటుంబంలో బాధ్యత గల వ్యక్తి ఓ రోడ్డు యాక్సిడెంట్లో ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు కుటుంబము వ్యవస్థ మొత్తం చిన్నాభిన్నం అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకొని road safety pro precaution measures తీసుకోవాల్సిందిగా ప్రజలందరినీ కోరుతున్నాం. ధన్యవాదాలు.